పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్తే. ఈరోజు అందరం సమావేశం అవ్వడం జరిగింది. బేస్మెంట్ అయిపోయింది మంత్రాలయానికి, మండపానికి మండపానికి బేస్మెంట్ పూర్తిగా అయిపోయింది. బేస్మెంట్ తర్వాత భీమ్ వేయాలని సమావేశం పెట్టినాము. ప్రస్తుతం బెడ్ సమావేశం పెట్టుకున్నాము. దాంతో నిర్ణయించుకునేది ఏంటంటే ప్రస్తుతానికి కొంచెం డబ్బులు ఉండాది, ఇంకా రేపు చందా తిరిగితే కొంచెం డబ్బులు వస్తుంది. అది సరిపోక చేతి నుంచి తలా కొంచెం పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాము. ఈరోజు సభ సమావేశంలో పాల్గొనింది గుర్రం వెంకటేశ్ అన్న, గుర్రం కృష్ణయ్య అన్న, మలాయతి సుబ్బయ్య అన్న, సేవూరు సుబ్బరాయుడు పెద్దనాన్న, గురుశేఖర్ బావ, వద్ది లక్ష్మీనారాయణ అన్న, వద్ది ఓబులేసు,
అది కనపడుతుంది పేరు జానపద
జానపాటి రమణ అన్న ఇప్పుడే పని ఉండదని, అర్జెంటుగా పని ఉండదని బయలుదేరినాడు.
చెప్పమనప్పా.
దాడు మా చిన్నాన్న చెక్కపని అప్ప సన్నయ్య అందరం కలిసి ఇక్కడ గుడి దగ్గర సమావేశం అయ్యి ఇది ఈరోజు నిర్ణయించినాము. మొత్తం బెడ్ వేసేసిన తర్వాత ప్రస్తుతానికైతే బెడ్ వేస్తే కనుక తర్వాత కార్యక్రమాలు మళ్ళీ అప్డేట్ చేస్తాము ప్రతి ఒక్కటి వాట్సాప్లో. అందరికీ నమస్తే. Thank you so much.